మా తమ్ముడు వేటకెళ్ళిన బోటుకి అయితే చూడండి అన్న, పిచ్చి అయితే పోయింది. దీనికి కారణం అయితే ఒక వాడ అయితే గుద్దేసింది వాళ్ళ బోటుని అయితే. అందులో ఒక మనిషి అయితే గల్లంతయ్యాడన్న. అందుకే ఇప్పుడైతే మీడియా అయితే వచ్చింది. వాళ్ళైతే నిద్రిస్తున్న సమయంలోనైతే బోట్ అనేది గుద్దిందన్న. వీళ్ళు సుమారు గంట సేపు అయితే ఈత అనేది కొట్టారన్న. పక్కనున్న బోట్లు అయితే హెల్ప్ చేసి మన వాళ్ళు అయితే కాపాడారు.
మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల వేటకెళ్ళామండి.
అలా చెప్తే అవుతుంది.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్ళి లక్ష వరకు దాకా వేట చేసామండి. లక్ష వరకు మధ్యాహ్నం ఉదయం ఉదయాన్నే అన్నం తినేసి పడుకున్నామండి. తొమ్మిదింటికి పడుకున్నాం. తొమ్మిదింటికి పడుకోయి ఒంటి గంట అనేసి తాళ్ళు వేసి చుట్టుకున్నామండి. మళ్ళీ అన్నం మధ్యాహ్నం మిగిలిపోతే అన్నం తినేసి మళ్ళీ మనకి ఏం పని ఉందండి, సల్లలో పెట్టుకొని డోర్లలో డిక్కీలలో పడుకున్నామండి. పడుకొని తిని పెద్దోళ్ళు ఇద్దరు మా మాయ చనిపోయిన అతను మా అన్నయ్య అన్న బయట పడుకున్నాను. నలుగురు నలుగురు కుర్రోళ్ళు డోర్లో పడుకున్నామండి. పడుకొని తిని వీళ్ళిద్దరు అటు ఇటు కష్టంగా మాట్లాడుకోపోతే వచ్చి షిప్పి సడాలంగా వచ్చి గుద్దే గుద్దతంతే పాకెత్తే నలుగురు డోర్లోంచి వచ్చామండి. మోటార్లో నాయి దానపోతేడికి సాయిషీలేదండి. ఒకరిని గాలి ఎగర పెట్టిపోయింది. మనుషులు నలుగురు మనుషులు చిక్కుపోయింది. ముగ్గురు మనుషులు తేలేరు కానీ ఒక మనిషి చాలా ప్రయత్నం చేసాం కానీ దొరకలేదు.
తర్వాత మరి ఎలా వచ్చారు తర్వాత?
తర్వాత అంతా అక్కడ పోలవరపోలు బంగారు పోలు మనకు తెలిసిన తప్పలో ఉన్నారు దగ్గర దగ్గర. వాళ్ళు ఎత్తి అంట వెలిగిస్తే తప్పలో ముగ్గురు వచ్చిన వాళ్ళకి దయ్యం పెట్టేసుకుందండి.
వెనకిచ్చేయండి.
జాలీలు పెట్టేసుకుంటే పోలవరపోలు ఎతికి ఆరైతే ఎతికి తిని డబ్బులు అంటే కుర్రలు చచ్చిపోయినట్టుకున్నారు. మేము ఎతికితాం, ట్రై చేస్తాం, మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. అవి మేము ఆరు గంటలకు వచ్చేసి నైట్ పన్నెండున్నరకు వచ్చామండి.
అదే బోట్ మీద వచ్చారా?
ఈ బోటు వాళ్ళు వచ్చారండి.
ఇది పోటీ మనం వచ్చాం ఐదుగురు ఐదుగురు మనుషులు.
బోట్కి ఏమవలేదు అది గుద్దిన తర్వాత?
బోటు
అదే ఆ బోటు వాళ్ళు ఆ కర్ర దిగిపోయిందండి.
తప్పు పోయింది.
తీసేసామండి.
కొమ్మ నీరు వచ్చేసి ఇలా ఊడిపోయిందండి. అది
తీసేసాం. తీసేసి తర్వాత ప్రయాణం చేసాం.
చూస్తారండి సార్.
అతను మిస్ అయిన వచ్చిన తర్వాత మేము మాకు కూడా కొద్దిగా ఆరోగ్యం బాగోలేదు. అతని కోసం ఒక మూడు గంటలు గాలిస్తున్నాం. అయినా ఆచూకీ తెలియకపోవడం వల్ల మాకు శరీరంలో బాగోకపోతే దెబ్బకు రావడానికి ట్రై చేస్తాం. నైట్ పన్నెండు గంటలకు ఇక్కడికి వచ్చాం.
వచ్చిన వెంటనే పోలీసులకి.
వచ్చిన వెంటనే ప్రజలకే ఇన్ఫర్మేషన్ ఇచ్చాం.